Siddipet జిల్లా చేర్యాలలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు మహిళామణులు. మండల కేంద్రంలోని పోచమ్మ ఆలయం వద్ద మహిళలు భారీగా చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ పాడి పంటలు బాగా పండి ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు.
చేర్యాల పట్టణంలో ఈరోజు బోనాలు జరుగుతున్నాయి. చేర్యాలలో పాడి పంటలు మంచిగా అవ్వాలని మేము ఇక్కడ బోనాలు ఎక్కించాము. ఇక్కడ పొద్దున్నుండి భారీ వర్షాలు బాగున్నా కానీ ఇంత వర్షంలో అయినా మేము దేవుని దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. ప్రతి సంవత్సరం బోనాలు జరుపుకుంటే మాకు మంచిగా జరుగుతుందని చెప్పి ప్రతి సంవత్సరం ఎప్పుడు వస్తుంటాం, చేస్తుంటాం. బోనాల పండుగకు విచ్చేసిన భక్తులందరికీ శుభాకాంక్షలు.
పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు. మా తల్లి మమ్మల్ని కరుణించి ఈరోజు వర్షం పొద్దున జోరు వాన వర్షిన ఇక్కడ బోనం సమర్పించుకుంటుంది తల్లి కోసం. మా కోసం కొంచెం సేపు వాన వదిలేసి కొంచెం అమ్మవారి బోనం సమర్పించుకుంటుంది. మాకు చాలా సంతోషం. ఈ పట్టణ ప్రజలందరే కాకుండా ఈ ప్రపంచం మొత్తం అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతోటి సంతోషంగా జీవించాలని నేను అనుకుంటున్నాను. ఆ అమ్మవారి దయ ఉంటే ఎల్లప్పటికీ మమ్మల్ని ఇట్లనే కాపాడి ఈ బోనం సమర్పించుకుంటారు తల్లి. మా పిల్లలు జల్లలు అందరూ ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని నేను అనుకుంటున్నాను.